ఆరాధనకు ప్రేరేపణగా మనము మొదటి పేతురు 3వ అధ్యాయము 20 వచనం చూసుకుందామండి. మొదటి పేతురు 3వ అధ్యాయము 20 వచనము. ఈరోజు ఆరాధనకు శీర్షిక దీర్ఘశాంతము కలిగినటువంటి దేవుడు. ఓకే, నేను చదువుతాను. 1వ పేతురు 3వ అధ్యాయము 20 వచనం. దేవుని దీర్ఘశాంతము ఇంకా కనిపెట్టుచుండినప్పుడు పూర్వము నోవహు దినములలో ఓడ సిద్ధపరచబడుచుండగా అవిధేయులైన వారి యొద్దకు, అనగా చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆయన ఆత్మరూపిగానే వెళ్ళి వారికి ప్రకటించెను. ఓకే, సో ఇందాక చెప్పినట్లుగా ఈరోజు ఆరాధనకి శీర్షిక దీర్ఘశాంతం కలిగినటువంటి దేవుడు, దీర్ఘశాంతుడైనటువంటి దేవుడు. ఒక వ్యక్తి శాంతము గలవాడు అంటే అర్థం ఏంటండి? ఒక వ్యక్తికి ఒక శాంత గుణము ఉందంటే అర్థం ఏంటి? త్వరగా కోపపడడు, ఇంకా ఓర్పు కలిగి ఉంటాడు, సహనం కలిగి ఉంటాడు అని అర్థం కదా. అది పురుషుడైనా స్త్రీ అయినా సరే. దీర్ఘశాంతం కలిగి ఉండడం అంటే ఆ ఓర్పు గుణం కానీ సహన గుణం కానీ ఆ పాళ్ళు ఇంకా ఎక్కువగా ఉంటాయి. తెలుగులో ఒక సామెతను మీరు విన్నారా? శాంతము చెప్పండి సముద్రము కన్నా గొప్పది కదా. మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే శాంతం గుణం కలిగినటువంటి వాడు కాదు, కానీ దీర్ఘశాంతం కలిగినటువంటి వాడు. ఇంగ్లీష్లో దానికి ట్రాన్స్లేషను కొన్ని వర్షన్స్లో లాంగ్ సఫరింగ్ అని ఉంటుంది, కొన్ని చోట్ల పేషెన్స్ అని ఉంటుంది, కానీ కొన్ని చోట్ల లాంగ్ సఫరింగ్. అయితే దేవుడు దీర్ఘశాంతుడు అని మనం ఇక్కడ ఎలా అర్థం చేసుకుంటాము ఈ చదవబడిన వాక్యంలో అంటే ఇంకొక ప్రశ్న వేసుకుందాము. నోవహు ఓడ కట్టడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందండి? మనకు వాక్యంలో రాయబడలేదు, కానీ ఒక అంచనా చెప్పండి. యా, 50 to 75 లేదా 100 years అనుకుందాం మ్యాక్సిమం ఆవరేజ్ ఇయర్స్. సో ఇన్ని సంవత్సరాలు దేవుడు ఏం చేశాడంటే ఈ ప్రజల పట్ల చాలా ఓర్పు కలిగి ఉన్నాడు. ఈ 50 సంవత్సరాలు లేదా 70 సంవత్సరాలు ఆవరేజ్ తీసుకున్నా కూడా దేవుడు ఏం చేశాడంటే వారికి ఆత్మరూపంగానే వారికి ప్రకటిస్తూ వచ్చాడు. వారిని యాక్చువల్గా అప్పటికే నాశనం చేయాలనుకున్నాడు, కానీ అనుకుని ఏం చెప్పాడు, నోవహుకి నువ్వు ఒక ఓడ కట్టు అని చెప్పాడు. 70 సంవత్సరాల తర్వాత లేదా 100 సంవత్సరాల తర్వాత దేవుడు ఏం చేశాడు, జలప్రళయాన్ని పంపించి సర్వ జీవకోటిని నాశనం చేసేశాడు. సో ఒక 70 సంవత్సరాల తర్వాత దేవుడు జలప్రళయాన్ని పంపించిన దేవుడు మొదటి రోజు పంపలేడా?
పంపలేడా? పంపగలడా? పంపలేడా? పంపిస్తాడు, పంపగలడు. అయినా సరే ఆయన ఏం చేశాడు? He waited for almost 70 to 100 long years. అన్ని సంవత్సరాలైనా వాళ్ళ కోసం ఎదురు చూశాడు. ఈ సమయంలో వారికి ఏం చేశాడు దేవుడు? ఆత్మరూపంగానే ప్రకటిస్తూ వచ్చాడు. అంటే ఎలా అంటే, ఈ 70 సంవత్సరాలు లేదా 100 సంవత్సరాలు నోవహు ఓడ కట్టేటప్పుడు చాలామంది ప్రజలు చూస్తూ ఉండొచ్చు. కొన్ని మొదట్లో బహుశా నోవహు వారికి వాక్యం చెప్పిండొచ్చు, కానీ వాళ్ళు ఎగతాళి చేసింటారు, ఆయనను హేళన చేసింటారు. తర్వాత నోవహు చెప్పడం మానేసింటారు. వీళ్ళు చూస్తూ ఉండింటారు, కానీ ఒక్కరు కూడా ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వేం చేస్తున్నావు, ఏం జరగబోతుంది, ఒకవేళ నాశనం ఏదైనా కీడు సంభవిస్తుంటే మేమేం చేయాలి అని అడిగిన పాపాన పోలేదు. అలా జరిగింటే కనుక ఒక్కరైనా రక్షింపబడి ఉండేవాళ్ళు. ఎంతమంది రక్షింపబడ్డారు? కేవలం 8 మంది మాత్రమే కదండి. అయితే దేవుని యొక్క దీర్ఘశాంతాన్ని మనము నెగ్లెక్ట్ చేస్తాం లేదా ఇగ్నోర్ చేస్తాం, చాలాసార్లు నిర్లక్ష్య పెడతాం. దానికి ఉదాహరణ ఏంటంటే రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంకి వెళ్దామండి. ఈ ప్రజలను దేవుడు ఎందుకు నాశనం చేయాలి అని అనుకున్నాడంటే వారి యొక్క దుర్మార్గత గురించి ఆదికాండము 6వ అధ్యాయంలో మనం చూస్తాం. అక్కడ చూడండి, వారి నరులను చేసినందుకు యెహోవా సంతాపపడెను అని ఉంటుంది. వాళ్ళ తలంపులు కానీ, చూపులు కానీ, క్రియలు కానీ, మాటలు కానీ కేవలము దుష్టత్వంతో నిండుకున్నవి, పాపంతో నిండుకున్నవి. అందుకనే వాళ్ళు నాశనం చేయాలనుకున్నాడు. కానీ he did not bring that calamity immediately, but he waited for long time. తర్వాత రోమీయులకు రాసిన 2వ పత్రికలో ఏమని ఉంటుందంటే, మీరు ఇప్పుడు నేను ఒక వరుస చెప్తాను, కానీ దానికన్నా ముందు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 21 నుంచి చివరి వరకు ఒకసారి చూడండి. వాళ్ళు అంటే మనుషుల యొక్క వికెడ్నెస్, వారి యొక్క చెడుతనము ఎంత దారుణంగా ఉంటుందో అక్కడ మనకు తెలుస్తుంది. అయితే మొదటి అధ్యాయము 32వ వచనం ఒకసారి నేను చదవాలనుకుని ఇష్టపడుతున్నాను. ఏంటంటే, ఇట్టి కార్యములు అంటే వారు చేసేటువంటి దుర్మార్గపు పనులు అవన్నీ పైన ఉంటాయి. 21 నుంచి 31 వరకు. 32వ వచనంలో ఏమని ఉంటుందంటే, ఇట్టి కార్యములు అభ్యసించేవారు మరణమునకు తగిన వారు అను దేవుని న్యాయ విధిని బాగుగా ఎరిగి ఉండియు ఓకే వాటిని చేయుచున్నారు. అంటే వాళ్ళు చేసేది తప్పు అని వాళ్ళకి తెలుసు, వాళ్ళు చేసేది పాపం అని వాళ్ళకి తెలుసు, వాళ్ళలో దుష్టత్వం ఉంది, చెడుతనం ఉంది, ఓకే భ్రష్టత్వం ఉంది. ఇన్ని తెలిసి కూడా ఇలాంటి తప్పులు పాపాలు చేస్తే దేవుని యొక్క శిక్ష వాళ్ళకి వస్తుంది, లేదా వాళ్ళు మరణానికి పాత్రులు అని తెలిసి కూడా వాళ్ళు ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఎంత క్లియర్గా ఉందండి దేవుని వాక్యము. They know that there is going to be punishment for the wickedness, but still they are doing it willingly. ఎంత దారుణం అండి. అయితే ఈ క్రమంలో కూడా పౌలు దేవుని యొక్క దీర్ఘశాంతాన్ని గుర్తు చేస్తున్నాడు. ఎక్కడ గుర్తు చేస్తున్నాడు అంటే 2వ అధ్యాయం 4వ వచనం ఒకసారి చూడండి. దేవుని అనుగ్రహము మారుమనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరించుదువా.
ఇప్పుడు అర్థమైందండి దేవుడు ఎందుకు దీర్ఘశాంతం చూపిస్తున్నాడో. ఎందుకంటే మారు మనసు పొందడానికి. ఎవరైనా మారతారేమో, ఎవరైనా పాపక్షమాపణను కోరుకుంటారేమో, ఎవరైనా తమ పాపను విడిచిపెట్టి దేవుని వైపు తిరుగుతారేమో అని దేవుడు ఏం చేస్తున్నాడు? దీర్ఘశాంతం చూపిస్తున్నాడు. ఆయన యొక్క దీర్ఘశాంతానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే రక్షింపబడాలని, మారు మనసు పొందాలని. అయితే ఇదే తలంపు మనము 2 పేతురు 3వ అధ్యాయము 9వ వచనంలో కూడా చూస్తామండి. 2వ అధ్యాయం పేతురు 3వ అధ్యాయం 9వ వచనం. 2వ పేతురు 3వ అధ్యాయం 9వ వచనం. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు గాని ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారుమనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం కలవాడై ఉన్నాడు. మొదట్లో ఏమనుందంటే కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు. కొందరు ఏమనుకుంటున్నారంటే వారు చేసేటువంటి పాపపు పనులు, పాపపు చేష్టలకి ప్రతిఫలం దక్కకపోవడం చూసి దేవుడు ఎప్పుడు వస్తాడు, దేవుడు ఎప్పుడో వస్తాడు కదా, ఇంకా చాలా టైం ఉంది కదా అని వాళ్ళు వాళ్ళ పాపంలో వాళ్ళు కొనసాగుతూ ఉన్నారు. They continue in their sinful life. ఎంత పొరపాటు అండి అది. దానివల్ల దేవుడి యొక్క ఉద్దేశం ఏంటంటే ఏమనుందండి అక్కడ, ఎవడును నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారుమనసు పొందాలన్నది దేవుని కోరిక, దేవుని ఇష్టం. అయితే చాలామంది ఏమనుకుంటున్నారు, దేవుడు లేటుగా వస్తాడులే, ఎప్పుడో వస్తాడులే అని చెప్పి వాళ్ళు కంటిన్యూ అవుతున్నారు. కానీ ఆయన దీర్ఘశాంతానికి కారణం ఏంటంటే అందరూ తమ పాపాలు విడిచిపెట్టాలని, దేవుని వైపు తిరగాలని కదండి. అలాగే 3వ అధ్యాయము 15వ వచనంలో ఒక మాట ఉంది, చూసి ముగించుకుందాం. 3వ అధ్యాయము 15వ వచనం, మరియు మన ప్రభువు యొక్క దీర్ఘశాంతము రక్షణార్థమైనదని ఎంచుకోనండి. మన పట్ల దేవుడు దీర్ఘశాంతం కలిగి ఉంటే దానికి ఉద్దేశం ఏంటి? అది రక్షణార్థమైనది, మనకు రక్షణ ఇవ్వాలన్నటువంటిది ఆయన యొక్క తలంపు, ఆయన యొక్క కోరిక, ఆయన యొక్క చిత్తం, ఆయన యొక్క ఇష్టం కదండి. ఎంత గొప్ప దేవుడు అంటే మన దేవుడు, మన పట్ల దీర్ఘశాంతం కలిగినటువంటి దేవుడు. మనం కూడా ఇప్పుడు వేరే వాళ్ళ గురించి మాట్లాడుకుంటే బాగానే ఉంటుంది, మన గురించి ఏంటంటే మనం కూడా చాలాసార్లు తప్పిపోయాం కదా. చాలా సందర్భాలలో దేవునికి తిరుగుబాటు చేశాం, దేవునికి లోబడలేదు, ఆయన చెప్పినట్లు మనం నడుచుకోలేదు, ఆయన పరిశుద్ధాత్మను మనం చాలాసార్లు గాయపరిచాం. కానీ మనకు కూడా వెంటనే ప్రతిఫలం రాలేదు, మనకు కూడా వెంటనే శిక్ష రాలేదు. కారణం ఏంటి? ఆయన యొక్క దీర్ఘశాంతం. We are enjoying his love, his mercy in our lives. అంతే కారణం, ఆయన యొక్క దీర్ఘశాంతం కదా. మనం కూడా దేవునికి thanks చెప్దామా? దేవా, చాలాసార్లు నేను కూడా నీకు లోబడలేదు, తిరగబడ్డాను, నువ్వు కోరుకున్న జీవితం నాలో లేదు, కానీ చాలాసార్లు నన్ను శిక్షించలేదు దేవా, నా పట్ల నువ్వు దీర్ఘశాంతం కలిగినందుకు నీకు వందనాలు, నీకు స్తోత్రాలని దేవునికి కృతజ్ఞతలు చెప్దామా? Can we all bow down?